హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను మీ పల్లెటూరు రాజు.
ఫ్రెండ్స్, నేనే మీ పల్లెటూరు రాజు. ఈరోజు మా పెళ్లి రోజు అండి. అందుకు చింతవాని వాటర్ ఫాల్స్కు చూడడానికి వచ్చాం మా ఫ్యామిలీతో. మా ఫ్యామిలీతో ఈరోజు ఎంజాయ్ చేద్దామని వచ్చాం. అలాగే న్యూ కపుల్స్ కూడా వచ్చారు, వాళ్ళకు కూడా చూపిస్తాను. ఎంజాయ్ చేస్తూ బిర్యానీ పాయింట్ బిర్యానీ తినుకుంటూ మీకు వాటర్ ఫాల్స్ చూపిస్తాను. చలో నడుస్తూ వెళ్దాం. బైక్స్ అనేది ఎదర మేము పార్క్ చేసాం, అక్కడ నుంచి బైక్స్ రావు. చూడండి, అడవి అయిపోయింది మొత్తం. ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళకు ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు తీసుకొస్తాను. మీ పల్లెటూరు రాజు పల్లె విషయాలు అనేది మీకు కొత్త కొత్తగానే చూపిస్తాను, కొత్తగా ఉంటాయి. చలో, లేట్ ఎందుకు. ఈ చింతవాని వాటర్ ఫాల్స్ ఫ్యామిలీతో రావచ్చండి, చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరూ. కానీ కొంచెం రిస్క్ ఉంటుంది ఈ ప్లేస్, అది చూపిస్తాను. రిస్క్ అంత రిస్క్ కాదు, కొంచెం డౌన్ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా చూసి దిగాలి. ఓకేనా? పదండి వెళ్దాం. చూడండి మా ఫ్యామిలీతో ఇది బిర్యానీ రైస్, అది వాటర్ ఫాల్ పట్టుకుంది మా మేడం. హై ఫ్రెండ్స్, చూడండి మామిడిపళ్ళు ఏ విధంగా రాలిపోయా మొత్తం కనిపిస్తున్నాయి కదా. ఇదే మనకు కొంచెం జాగ్రత్త రావాల్సిన ప్లేస్. చూడండి ఫ్రెండ్స్, డౌన్ చాలా డౌన్గా ఉంటుంది ఇక్కడ నుంచి. చూస్తున్నారా ఎలా ఉందో? చాలా డౌన్ ఉంది. అలా ఇంకా డౌన్కి చూపిస్తాను. చలో చూడండి ఫ్రెండ్స్, ఇదండి రిస్క్, కొంచెం డౌన్గా ఉంటుంది బాగా. మీకు ఏమైనా సౌండ్ ఏమైనా వినిపిస్తుందా? వాటర్ నాకైతే క్లియర్గా వినిపిస్తుంది. ఎగ్జాక్ట్ చూడండి ఫ్రెండ్స్, నాకైతే క్లియర్గా వినిపిస్తుంది. ఆ సౌండ్కి, ఆ సౌండ్ వినగానే నాకు ఒక థ్రిల్ అనిపిస్తుంది, ఎంజాయ్ చేయాలని ఆ ఫీల్ కలుగుతుంది. చూద్దాం ఎదరికెళ్ళి. చూడండి ఎంత డౌన్గా ఉందో. చూడండి ఫ్రెండ్స్, ఇదో ఎలా ఉందో. ఇదంతా రిస్క్, కొంచెం చూసి రావాలి. మేము మే నెల లాస్ట్లో వచ్చాం, మే 30న. చూడండి ఫ్రెండ్స్, ఇది సమ్మర్ కానీ ఎలా ఉందంటే ఇది వింటర్ సీజన్లా ఉంది. వర్షాలు పడుతున్నాయి బాగా. చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి వాటర్ ఫాల్స్ వచ్చేసాం దగ్గరికి, చూపిస్తాను. చలో, చెమట విపరీతంగా ఉంది, చాలా ఎక్కువ వచ్చేసింది. కొండలు కదా, అంతోడు మేము వచ్చింది ఒంటి గంట ఒంటిగన్నర టైంకి వస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, వచ్చేసాం.
ఇక్కడ అన్ని దొరకడానికి, ఇవి దొరకడమే గ్రేట్. ఫ్యామిలీతో.